దొండకాయలు పండిపోయినట్టయితే వాటిని పడేయక్కర్లేకుండా మనం చట్నీ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఈ దొండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసి పోపు సిద్ధం చేసుకుని దాంట్లో కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఈ దొండకాయ ముక్కల్ని వేసి కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసేసి దానిలో మళ్ళీ ఒక పచ్చిమిరపకాయ, ఒక మీడియం సైజు టమాటోస్ 3 తీసుకున్నాను. పావు కేజీ వరకు ఉంటాయన్నమాట దొండకాయలు. దాంట్లో తగినంత కొత్తిమీర, ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత పోపు గ్రైండ్ చేసుకున్న తర్వాత ముక్కలు చల్లారిన తర్వాత అవి కూడా వేసి గ్రైండ్ చేసుకుని తర్వాత ఒక టీ స్పూన్ మెంతిపిండి కూడా వేసాను నేను. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన నుంచి పోపు వేసుకున్నాను. అంతే, మనకి దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది.